తలంపులు మించి ఉన్నాయి. అంటే మన ఆలోచనలు అంటే ఎక్కువగా మనం ఊహించలేని అంతగా దేవుడు ఎన్నో మేలు చేసి ఉన్నారు. ఆ మేలు తగ్గట్లుగా మనం ఆయనకి కృతజ్ఞతగా బతికి ఉన్నామంటే లేదండి. ఎందుకంటే మనకున్న పనులు బట్టి, మనకున్న భారాన్ని బట్టి దేవుడు చేసిన మేలుకు మనం కృతజ్ఞత చెల్లించకుండా మనం ఏం చేస్తున్నామంటే మన పని మీద ఉంటూ కూడా దేవుని కూడా కనీసం ప్రార్థన చేయడం అనేది, కృతజ్ఞత చెల్లించడం అనేది ఈరోజు ఎంతోమంది తమ సొంత పనుల్లో ఈ నెలలో కూడా మనం ప్రేమించి అవకాశం ఇచ్చారంటే చూడండి, దేవుడు చేసిన ఎంతో గొప్ప మేలు. పోయిన నెలంతా కూడా ఎన్నో ప్రమాదకరమైనవి జరిగినవి, ప్రమాదాలు జరిగినవి, ఎన్నో అపత్కరమైనవి జరిగినాయి. ఈ పనిలో పాలుభాగం అవుతున్నామంటే అదేదో మన బలము శక్తి కాదండి. ఎందుకంటే దేవుని కృప ద్వారానే మరలా మనం ఇక్కడికి చూసుకుందాం. ఒక నిమిషం చదవండి. కాదు కాదు మొదటి పేతురు రెండో అధ్యాయం పంతొమ్మిది ఇరవై.
ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి
ఎవడైనాను అన్యాయంగా శ్రమ పొందుతూ దేవుని గురించిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన ఎడల అది హితమగును.
దుఃఖము సహించిన యెడల అది హితమగును. తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనము?
తప్పిదమునకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము?
మేలు చేసి బాధ బాధపడినప్పుడు
మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల
మీరు సహించిన యెడల మీకేమి
చాలండి. ఇక్కడ మరచి మన మీద ఉచితార్థంగా ఉన్న మాటలన్నా కూడా, మన మీద ఏదన్నా నిందలు కానీ అవమానాలు కానీ హింస పెట్టినా కూడా మనం ఎలా ఉండాలంటే దేవుని పిల్లలుగా ఇదిగోండి.
మనలో ఎవరన్నా అనుకోండి, మనం మేలు చేసినా కూడా మన మీద ఏమైనా ఇలాంటి బాధలు నిందలు వేశారనుకోండి, సహించే ఓపిక, సహనం, ఓర్పు అనేది ఉండాలి. ఎందుకంటే నిజంగా మేలు చేసిన దేవునికే ఏం చేశారు? కీడు చేశారు. చరిత్ర గ్రంథంలో చూసినట్లయితే భక్తులైన వారికి కూడా మేలు చేసినా కూడా కీడే ఎదురైంది. కాబట్టి ఇక్కడ ఏమంటారంటే, ఇదిగోండి, దేవుడి పనులు ఉన్నప్పుడు ఈ శ్రమలు, ఇలాంటి హింసలు, నిందలు అన్నీ వస్తాయి అని చెప్తారు. మనం ఎవరికైనా మేలు చేస్తే మన సహనాన్ని ఎందుకంటే ఇదిగోండి, మనం ఏదో మంచి చేస్తే వారి ద్వారా మనకి కీడే ఎదురైంది. కానీ దేవుని పిల్లలుగా మనం ఇలాంటి అన్నిటి కూడా సహించే ఓపిక, సహనం, ఓర్పు అనేది ఉండాలి. ఎందుకంటే దేవునికి మనం దేవుడు ఎన్నో మేలు చేస్తాడు. ప్రతిరోజు మనకి ఎంతో అవకాశం ఇస్తున్నాడు. మనం పని చేసుకోవడానికి, త్రాగటానికి, ఆహారం తినడానికి ఆయన పని ఇచ్చాడు, తిండి ఇచ్చాడు. అయినా కూడా మన దేవుణ్ణి పట్టించుకోకుండా ఈ రోజు దేవుని వదిలేస్తూ ఉంటే ఆ పరలోకం ఉన్న కన్న తండ్రి ఆయన కీడు చేసినట్లుగా ఆయన మర్చిపోయి ఉంటే, ఆయన చేసిన మేలన్నీ మర్చిపోయి ఉంటే, కానీ మర్చిపో మనం చేసిన వారి మేలు మనం మర్చిపోతే దేవుడు ప్రతిరోజు మనల్ని మర్చిపోకుండా చూడండి ఎంత కాపాడుతున్నాడు. ఆయన పనిలో ఉంటున్నాము. ఎన్ని నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా చాలా మంది సేవకులైన వారు ఓర్పు సహనంతో ఉంటున్నారంటే ఇదిగోండి దేవుని ప్రేమ ద్వారా, కృప ద్వారా, వాక్యం ద్వారా. కాబట్టి ఈరోజు మనం కూడా ఎలా ఉండాలంటే ఇదిగోండి, ఎంతో ఓర్పుతో సహనంతో ఉండాలి. దేవుడు చేసిన మేలుకు తిరిగి మనం ఆయన చేసిన మేలుకు మనం కృతజ్ఞతలు చెల్లించే ఉండాలి. అలాగే మత్తయి సువార్త ఆరో అధ్యాయం, క్షమించండి, ఎఫెసీ పత్రిక ఐదు పది, ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం. కనుక దాన్ని పరీక్షించుచు
ఐదు పది.
లోకంలో పాపుల్ని రక్షించాడు. కానీ క్రీస్తు చేస్తున్నామంటే ఆయనకి ఇష్టం లేనివి చేస్తున్నాము. కానీ దేవుడు చేసిన మేలుకు మనం మర్చిపోయి తిరిగి మనం మంచిని నిందించడం చేస్తూ ఉంటాం.
దేవుడిని ప్రతిరోజు బాధ పెడుతున్నామా లేదా? దేవుడి చేయగలిగిన సమయంలో ఇదిగోండి, ఏదో ఒక రూపంలో ఏదో ప్రీతికరమ దేవునికి నచ్చని మెచ్చనిగా చేస్తూ ఉన్నాం. కానీ అయినా కూడా దేవుడు చూడండి, గత నెలంతా కూడా ఎంతో మనకు తెలిసి సోషల్ మీడియా కానీ మనం నిజంగా చూసినట్లయితే ఎన్నో ప్రమాదాలు జరిగాయి, ఎంతోమంది చాలా గాయాలు పడే ప్రమాదాలు జరిగాయి. కానీ అలాంటి సిచ్యువేషన్లో మనం ఉండనివ్వకుండా, మనం ఉండకుండా ఈ రోజు ఈ నూతనమైన నెలలో కూడా మరలా మనల్ని దేవుడు తీసుకొచ్చాడంటే ఇదిగోండి, ఆయన ఎన్నో మేలు మనకి చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవునికి నచ్చని మెచ్చని చేస్తున్నా కూడా ఈ రోజు మనం దాన్ని గమనించుకొని క్రీస్తు నమ్మిన క్రైస్తవులుగా మనం మారినప్పుడు ఏం చేయాలంటే, ఇదిగోండి, దేవునికి నచ్చనివి మనం చేయకూడదు, దేవునికి నచ్చనివి మనం చేయాలి. ఎందుకంటే ఆయన చేస్తున్న మేలు ఎన్ని అంటే మన ఊహకందని ఎన్నో మేలు చేస్తూనే ఉన్నాడు. మనం అంటే ఎవరికన్నా ఒకటి రెండు మూడు సార్లు సహాయం చేస్తాం, కానీ పదే పదే మనం ఎన్నో కదా
మూడు సార్లు చేశాం కదా, అవసరం నాలుగోసారి కూడా అతను మంచితనాన్ని బట్టి చేశాం కదా అని తర్వాత పట్టించుకోలేని మనుషులమైన మనం. కానీ దేవుడు మాత్రం ఇదిగోండి నచ్చని విషయం చేస్తున్నా కూడా ఇస్తూ కూడా మనల్ని ప్రేమిస్తూ కూడా ఆయన కృప ద్వారా ఇదిగోండి అని చెప్పి ఇంకా మనుషులు మారుతాయి అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ప్రతిరోజు మనల్ని వాక్యాన్ని మాట వాక్యం ఎంతో మేలు జీవితంలో ఏం చేయాలంటే ఎందుకంటే దేవుడు చేసిన మేలుకు మనం కృతజ్ఞత కలిగి ఈ అవకాశాన్ని పొందుకునే వారుగా ఉండాలి. వారు నాలుగో అధ్యాయము పేతురు గారి అధ్యాయం పాపము నిమిత్తము నిందల పాలైన కాకుండా మహిమా స్వరూపమైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలిచిన మీలో ఎవడు నరహంతుడు దొంగగా కానీ దుర్మార్గులు కానీ
దుర్మార్గుడుగా కానీ, పరుల జోలికి పోవాడుగా కానీ బాధ అనుభవింపక తగదు.
పరుల జోలికి పోవాడు కానీ బాధ అనుభవించక తగదు. చలండి. అంటే ఇక్కడ ఏం చూస్తారంటే, ఇదిగోండి క్రీస్తుని ధరించిన వారు ఎలా ఉండాలి, గతంలో మనం ఎలా ఉండేవాళ్ళం, ఇదిగోండి ఇలాంటి దొంగలుగా ఉన్నాం, వ్యభిచరించేవారుగా ఉన్నాం, అబద్ధాలు చెప్పేవారుగా ఉన్నాం, ఇంకా ఇంకా ఎన్నో ఉన్నాయి, ఎంతో చేస్తున్నాం. కానీ దేవుడు ప్రేమించి ఏం చేశాడు? ఈ పాపాన్ని నుంచి ఇలాంటి దేవుడు కాపాడి క్రీస్తు ద్వారా మనకి ఎంతో మంది చేసి ఉన్నారు. చూడండి, తర్వాత చదివితే ఇంకా తక్కువ ఉంటుంది. అందుకోసం మనం అవమానం ద్వారా వాక్యం ద్వారా చూసినా కూడా క్రీస్తునందు కాబట్టి ఇది మాకు ఇలాంటి మేలు చేసిన అంటే ఇలాంటి అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, హింసలు వస్తాయి, ఎలా వస్తాయి. క్రీస్తు కానీ ఈరోజు ఆయన ధరించిన మనం ఎలా ఉన్నాం ఈరోజు? ఇది ఎవరైనా ఒక చిన్న మాట అన్నా కూడా, ఎవరైనా ఏదైనా అన్నా కూడా మన పగ పెంచుకున్నంత కూడా మనకి కోపం వస్తూ ఉంటుంది. కానీ ఈరోజు ఇలాంటి సమస్యలు వస్తే అంటే దేవుని మహిమతో కాక అని చెప్పి, ఎందుకంటే ఇది ఎన్ని నిందలు వచ్చినా కూడా నేను దేవుని క్రీస్తు ధరించిన క్రైస్తవుని కాబట్టి, పాపంలో పాపం చేశాడు కాబట్టి నేను రుణపడి ఉండాలని చెప్పి మనం ఎన్ని వచ్చినా మన మనసులో చనిపోతాం కూడా దేవుని కాబట్టి చనిపోతాం కూడా మనకి జీవితకాలం అంతా కూడా దేవుడిచ్చిన చిన్న కూడా ఎందుకంటే చనిపోయిన వారు ఎవరు కూడా మనకు సహాయం చేయలేదు. ఇంకొకరు ఎలా ఉన్నా సరే వాక్యం ద్వారా ఈరోజు మన వాక్యాన్ని అందించిన దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి ప్రేమిస్తున్న మన దేవుడు మనం కూడా ఇతరులను ప్రేమిస్తే కూడా వాక్యం ఆ మేలు ఆ మేలు కూడా అందరూ కూడా మనసారి క్రీస్తు నామమున.